అది చూస్తేనే మీకు ఇది అర్థమైద్ది, లేకపోతే అది అర్థం కాదు. ఎందుకంటే అందులో ఒక చిన్న స్టోరీ చెప్పాను అనమాట. ఎందుకంటే మా లైవ్ అనేది కట్ అయిపోయింది కాబట్టి నేను ఎక్కడైతే ఆపానో నేను చెప్తున్న స్టోరీని అది ఇప్పుడు మళ్ళీ కంటిన్యూషన్గా చెప్తున్నాను, వినండి. ఒక మంచి కథ అండి, మన జీవితాలను మార్చుకోవడానికి, మార్చుకున్న జీవితాలని నిలబెట్టుకోవడానికి ఉపయోగపడే కథ అనమాట. అందులో ఎక్కడ వరకు చెప్పానంటే, ఆ వ్యక్తి నైవేద్యం పెడతాడు విగ్రహాలన్నిటికీ, ఒక్క విగ్రహం కూడా నైవేద్యాన్ని ముట్టదు. తన చెయ్యి కానీ తన కాలు కానీ కదిలించదు, తన కంటి చూపు కూడా కదిలించదు విగ్రహం. అందువల్ల ఆ వ్యక్తికి కోపం వచ్చేసి, ఆ చిన్నపిల్లవాడి కోపం వచ్చి విగ్రహాలన్నీ పగలగొట్టేసేస్తాడు. తండ్రి దగ్గరికి వెళ్ళి చెప్తాడు, జీవం లేవు వాటిల్లో, అవి దేవుళ్ళు కాదు అని చెప్పి, అవి విగ్రహాలు అని చెప్పి చెప్తాడు. నిజానికి చెప్పాలి అంటే ఆ తండ్రి పూజించేటువంటి దేవుళ్ళు దేవతలు అన్నమాట ఆ విగ్రహాలు. అయితే ఆ విగ్రహాలకి ఒకరోజు ఈ తండ్రి చెప్తాడు పిల్లవాడికి నైవేద్యం పెట్టమని. అప్పుడు పిల్లవాడు నైవేద్యం తీసుకొని వెళ్ళి పెట్టి తిను తిను అని చెప్పి ఒక విగ్రహాన్ని, అక్కడ ఉన్న విగ్రహాలన్నిటినీ తొందర చేసి అవి తినకపోతే కోపం వచ్చి పగలగొట్టడం ఇదంతా జరుగుతుంది. ఆ పిల్లవాడు తెలుసుకోవాలి అనుకుంటాడు, నిజంగా మా నాన్న ఇన్ని సంవత్సరాలు ఇన్ని విగ్రహాలకి ఎంత పూజలు చేశాడు, ఇన్ని నైవేద్యాలు పెట్టాడు, ఇవి ఏవి తినడం లేదు, వీటిలో జీవమే లేదు, ఇవి కనీసం కంటి చూపుతో కూడా చూడలేకపోతున్నాయి, పెట్టిన ప్రసాదాలు కూడా తినలేకపోతున్నాయి, నిజమైన దేవుడు ఎవరో కనుగొనాలి అని చెప్పి ఆ చిన్న పిల్లవాడి మనసులో ఒక ఆలోచన రాగా మోకరించి, నిజంగా జీవం గల దేవుడు ఎవరైనా ఉంటే సరే ఇప్పుడు నాతో మాట్లాడండి, నాకు ప్రత్యక్షం అవ్వండి అని చెప్పి ఛాలెంజ్ చేస్తాడనమాట. ఇవి విగ్రహాలు, ఇక్కడ ఉన్నవన్నీ కూడా విగ్రహాలు, ఇవి దేవుళ్ళు కాదు, దేవతలు కాదు, వీటిలో ఎలాంటి జీవం లేదు, నేను పెట్టిన నైవేద్యం ఒక్క విగ్రహం కూడా ముట్టలేదు, కానీ ఈ సృష్టిని నన్ను నడిపించే శక్తి ఏదైనా ఒకటి ఉంది ఖచ్చితంగా, ఆ దైవం ఎవరైనా సరే నా కళ్ళ ముందు ప్రత్యక్షం అవ్వండి అని చెప్పి నిజమైన దేవుని కోసం, నిజమైన శక్తి కోసం, నిజమైన తను ఏదైతే నమ్ముతున్నాడో ఆ భక్తి అని నేను చెప్పలేను, కానీ నిజాన్ని తెలుసుకోవాలి అని అనుకున్నాడు ఆ వ్యక్తి. ఒక ఎన్నో గంటలు మోకరించి అడుగుతూ ఉంటాడు, నిజమైన దేవుడు ఎవరైనా ఉంటే నాకు ప్రత్యక్షం అవ్వండి అని చెప్పి అడుగుతూ ఉన్నప్పుడు నిజంగా అప్పుడు దేవుడు ప్రత్యక్షమవుతాడనమాట. నేనే నిజమైన దేవుణ్ణి, నువ్విప్పుడు చేయవలసిన పని ఏంటి అంటే నీ తండ్రి ఇంటి నుండి, నీ బంధువుల యొద్ద నుండి సమస్తము వదిలేసి నువ్వు బయలుదేరిరా అని చెప్పి చెప్తాడనమాట. అంటే ఆ వ్యక్తి విషయంలో జరిగిన సిచ్యువేషన్ అది 10 సంవత్సరాల వయసులో జరిగిన సిచ్యువేషన్.
తనని దేవుడు 75 సంవత్సరాల వయసు వచ్చినప్పుడు దేవుడు పిలుచుకుంటాడు. 10 సంవత్సరాల వయసులో నిజమైన దేవుడు ఎవరో తెలుసుకోవాలని అనుకున్నాడు. అప్పుడు దేవుని యొక్క ప్రత్యక్షత కనిపించినా కానీ చిన్నపిల్లవాడు అవ్వడం వల్ల గ్రహించలేకపోవడం జరుగుతుంది. ఆ తర్వాత ఏళ్ళు గడిచిపోతూ పెద్దవాడైపోయి ఒక 70-75 సంవత్సరాలు రాగానే నిజమైన దేవుడు తనకు ప్రత్యక్షమై, నీ తండ్రి ఇంటి నుండి, నీ బంధువుల యొద్ద నుండి, నీ సమస్తాన్ని వదిలేసి నేను చెప్పు దేశానికి నువ్వు వెళ్ళు అని చెప్పి చెప్తాడనమాట. చెప్పినప్పుడు దేవుని మాటకు విధేయుడై ఎవరో కాదండి ఆ వ్యక్తి, అబ్రహాము. అబ్రహాం గారు, అబ్రహాము తండ్రి. అబ్రహాము గారిని మనం ఎన్నో విధాలుగా పిలుచుకోవచ్చు, కానీ అబ్రహాము అని చెప్పి తుంచేసి మాట్లాడకూడదు. ఎందుకంటే ఆయన దేవుని యొక్క సేవలు, ఆయన మనకంటే ఎంతో పెద్దవారు, వయసులో ఎన్నో కాలాలు యుగాలు దాటుకుని వచ్చేసామన్నమాట. అయినా వాళ్ళ గురించి మనం చెప్పుకుంటున్నాము అంటే వాళ్ళు నిజంగా దేవుని దృష్టిలో ఎంత గొప్పవారో ఒక్కసారి మనం ఆలోచించాలి. అప్పుడు దేవుడు చెప్తాడు, నువ్వు ఈ దేశం నుండి వేరొక దేశానికి పద అని చెప్పి. సరే, దేవుడి మాటకు ఏమాత్రం కూడా ఎదురు చెప్పకుండా తండ్రి ఇంటి నుండి, బంధువుల యొద్ద నుండి తనైతే బయలుదేరి వస్తాడనమాట. తను ఎక్కడికైతే వస్తాడో అక్కడ కరువు వస్తుంది. తను ఎక్కడికైతే వెళ్తాడో వెళ్ళిన ప్రతి చోట తన భార్యను ఎత్తుకుపోతూ ఉంటారనమాట. పిల్లలు లేరు, 75 సంవత్సరాలు అవుతుంది, పిల్లలు లేరు, భార్య ఉంది, చక్కని భార్య, అందమైన భార్య. ఏం చేయాలి ఇప్పుడు? వీళ్ళిద్దరు భార్య భర్తలు అని చెప్పి తెలిస్తే ఇతన్ని చంపేస్తారు. ఇతను చంపేసి ఆమెను తీసుకొని వెళ్ళిపోతారు. కాబట్టి ఏం చెప్తాడంటే ఆ వ్యక్తి, నేను నీ భర్తను కాదని చెప్పు, నీ సహోదరుని అని చెప్పు అని చెప్పి చెప్తాడనమాట. అలాగే చెప్తాది ఆ భార్య కూడా రాజుకు. నిజంగా ఆ క్షణంలో ఆ భార్య ఎంత బాధపడి ఉంటుంది చెప్పండి. ఒక భర్త తన ప్రాణాలు కాపాడుకోవడానికి నేను నీ భర్తను కాదు అని చెప్పు అని రియల్గా ఇప్పుడు ఉన్న పరిస్థితిలో ఎవరైనా చెప్తే ఎవరైనా ఊరుకుంటారు ఆడవాళ్ళు? మీరు చెప్పండి, ఎవ్వరు ఊరుకోరు. కానీ ఆ రోజు శారమ్మ భర్త మాటకు విధేయురాలయ్యింది, భర్త మాటకు విధేయత చూపించింది. నువ్వు నా చెల్లివి అని చెప్పు అని చెప్పి అడిగినప్పుడు తను అలాగే చెప్తుందన్నమాట, నేను అతని సహోదరిని అని చెప్పి. అప్పుడు ఆ రాజులు ఇద్దరు ఎత్తుకుపోతారనమాట. అబ్రహాము భార్యను ఎక్కడెక్కడ తీసుకొని వెళ్తాడో వెళ్ళిన రెండు చోట్ల భార్యను అపహరించుకుపోతారు రాజులు అనేవాళ్ళు.
అబ్రహాముకి ఇప్పుడు ఏం చేయాలి? దేవుడు చెప్పినట్టు విన్నాడు. దేవుడు రమ్మన్నాడు, వచ్చేసాడు. వచ్చి రాగానే శ్రమ. తను సగం ప్రయాణంలో ఉండగానే తను ఎక్కడైతే ఉన్నాడో అక్కడ కరువు వచ్చేసింది. సరే అని చెప్పి మరలా తిరిగి వెళ్తే అక్కడ చూస్తే అక్కడ భార్యను ఎత్తుకొని పోతారు. అక్కడి నుంచి ఇంకో చోటకు వెళ్తే అక్కడ భార్యను ఎత్తుకొని పోతారు. అప్పుడు అబ్రహాం పరిస్థితి ఏంటి? ఒక్కసారి మనం ఆలోచిద్దాం. ఆ స్థితిలో, ఆ స్థాయిలో ఎవరైనా ఎలా ఆలోచిస్తారు చెప్పండి? దేవుని నేను నమ్ముకున్నాను కాబట్టే నాకు ఇన్ని శ్రమలు వచ్చినాయి. నేను దేవుని నమ్ముకోకముందు చాలా చాలా బాగున్నాను, ఇలాంటి శ్రమలు ఏమీ లేవు. నేను దేవుడి మాట వినడం వల్ల కరువులో ఉన్నాను, నా భార్య ఎవరి చేతిలోనో ఉంది అని చెప్పి తను బాధపడ్డాడో పడలేదో మనకైతే తెలియదు. కానీ ఆయన విశ్వాసము దేవుని మీదే ఉంచాడండి, దేవుని మీదే ఉంచాడు. అప్పుడు అబ్రహాము ఎంతైనా బాధపడే ఉంటాడని నేనైతే అనుకుంటున్నా. ఎందుకంటే తను వెళ్ళిన చోట కరువు వచ్చింది, తినడానికి తిండి లేదు, పక్కన ఉండాల్సిన తోడు లేదు, నీడ లేదు. అలాంటి స్థితిలో నిజంగా మనమైతే దేవుని వెంబడిస్తామా? దేవుని మాటకు విధేయులమవుతామా? అవ్వలేము. ఎందుకంటే న్యాచురల్గా మనం ఆలోచించాలి అంటే, లోకానుసారంగా ఆలోచించాలంటే అవ్వలేము. కానీ ఆ రోజుల్లో అబ్రహాం గారు ఎంత విధేయత చూపిస్తే, ఎంత విశ్వాసం ఉంటే, ఎంత నమ్మకం ఉంటే దేవుడి మీద అలా భార్యని వేరొకరు ఎత్తుకుపోయినా కానీ అంత నిరీక్షణ కలిగి ఉన్నాడో ఒక్కసారి మనం ఆలోచించాలి. అప్పుడు ఎంతో బాధపడి ఉంటాడు, ఏంటి నా కథ ఇలాగ అయిపోయింది, నా జీవితం ఏంటి ఇలా అయిపోయింది అని చెప్పి. కానీ అబ్రహాం గారు బాధపడే ఉంటాడు నాకు తెలిసి, ఎందుకు ఇలాగా అని చెప్పి అనుకుని ఉండొచ్చు ఆయన. ఏమనంటే, దేవుడు ఒక్కసారి నాతో మాట్లాడొచ్చు కదా, నేను ఆయన మాట విని ఇంత దూరం ప్రయాణం చేశాను కదా, ఆయన మాట విని నా తండ్రిని వదిలిపెట్టాను కదా, నా బంధువులను వదిలిపెట్టాను కదా, నా ఆస్తిపాస్తులన్నీ వదిలిపెట్టాను కదా, నా తోడును మాత్రమే నేను తీసుకొని వచ్చాను కదా, మరి నేను ఇక్కడ ఉన్నాను, ఇక్కడ కరువు ఉంది, ఇది కాదని చెప్పి వేరే చోటకు వెళ్తే నా భార్య నా తోడుని తీసుకొని వెళ్ళిపోయారు, దేవుడు ఒక్కసారి నాతో మాట్లాడి నన్ను ధైర్యపరచొచ్చు కదా అని చెప్పి అనుకుని ఉండొచ్చండి. కానీ అలాంటి స్థితిలో ఉన్నప్పుడు మనం కూడా అలానే అనుకుంటాం. ఏమనంటే, అసలు దేవుడు ఉన్నాడా? నిజంగా దేవుడు మనల్ని చూస్తున్నాడా? దేవుడు మన మనసు చూస్తున్నాడా? మన ఆలోచనలు తెలుస్తున్నాయా? మన బాధలు చూస్తున్నాడా? మన కష్టాలు చూస్తున్నాడా? మన దుఃఖం చూస్తున్నాడా? మన ఏడుపు చూస్తున్నాడా? మన ఆవేదన చూస్తున్నాడా అని చెప్పి మనం కూడా ఎన్నోసార్లు అనుమానాన్ని వ్యక్తపరిచే ఉంటాం అన్నమాట.
కానీ దేవుడికి తెలుసు మనతో ఎప్పుడు మాట్లాడాలి అని. అక్కడ అబ్రహాంతో మాట్లాడలేదు, కానీ అబ్రహాము భార్యను ఎవరైతే ఎత్తుకొని పోయారో అబీమెలెకు అనే వ్యక్తి, ఫరో అనే వ్యక్తి, ఇద్దరు కూడా వారి వారి రాజ్యాలకు అబ్రహాము తన భార్యను తీసుకొని వెళ్ళినప్పుడు ఇద్దరు తన భార్యను అపహరించుకొని పోతారు. ఎందుకంటే ఆమె అంత అందగత్తె అనమాట. అప్పుడు దేవుడు వాళ్లకు ప్రత్యక్షమై మంచి వార్నింగ్ ఇస్తాడనమాట. ఫరో, నీ మీదకు నువ్వు శాపాన్ని తెచ్చుకుంటున్నావు, నాశనాన్ని తెచ్చుకుంటున్నావు, ఆమెను విడిచిపెట్టు, ఆమె ఒక ప్రవక్త యొక్క భార్య, అతను నీ గురించి ప్రార్థన చేస్తాడు, నువ్వు నాశనం అయిపోతావు అని చెప్పి దేవుడు చెప్పినప్పుడు పువ్వుల్లో పెట్టి తీసుకొచ్చి తన భార్యను తనకిస్తారు. ఇద్దరూ అదే పని చేస్తారు. ఇక్కడ అబ్రహాము కథను దేవుడు మార్చాడనే చెప్పాలి. అబ్రహాము ఎంత కరువులో వెళ్ళాడు, పక్కన తోడు కూడా లేదు, కనీసం ఒక మాట మాట్లాడటానికి, ఒక బాధ చెప్పుకోవడానికి. దేవుణ్ణి గుడ్డిగా నమ్మి ఆయన వచ్చేసాడు. మరి ఆయన చుట్టూ ఉన్న వాళ్ళందరూ కూడా ఎగతాళి చేసి ఉంటారు, దేవుణ్ణి నమ్ముకున్నావు, ఏం జరిగింది నీకు, ఇప్పుడు చూసావా బాగా అయ్యింది నీకు అని చెప్పి. అయినా కానీ దేవుని యందు అబ్రహాము ఎంత విశ్వాసాన్ని, ఎంత నమ్మకాన్ని, ఎంత నిరీక్షణను చూపిస్తే ఆయన పొందుకున్న వాగ్దానాన్ని దేవుడు నిలబెట్టుంటాడు అబ్రహాం విషయంలో. అబ్రహాంకి సంతానం లేరు. 75 సంవత్సరాల వయసులో మాట ఇస్తాడు, నీకు సంతానాన్ని ఇస్తాను, నిన్ను ఆశీర్వదిస్తాను, నిన్ను ఇసుక రేణువుల కంటే గొప్ప చేస్తాను, నీదే సంతానం భూమంతా విస్తరించబడిద్ది అని చెప్పి ఎన్ని సంవత్సరాలు అవుతుంది? 25 సంవత్సరాలు అవుతుంది. చెప్పింది 75 సంవత్సరాల్లో. 75 సంవత్సరాల వయసు ఉన్నప్పుడు అబ్రహాంకి మాట ఇస్తాడు. కానీ ఇంతవరకు శారమ్మ గర్భవతి అయిన దాఖలాలే లేవు. సంవత్సరాలు గడుస్తూ ఉన్నాయి, రోజులు గడుస్తూ ఉన్నాయి, సంవత్సరాలు సంవత్సరాలు గడుస్తున్నాయి. శారా నవ్విందనమాట. లోపల ఇంటి లోపలుండి దేవుడు అబ్రహాంతో మాట్లాడుతున్నప్పుడు నవ్వుతుంది. ముసలి శరీరంతో బలమేమి లేదు, ఎముకలో పుష్టి లేదు, నరంలో పుష్టి లేదు, నేను ఇప్పుడు గర్భం ధరించి నేను పిల్లల్ని కంటానా, నా దగ్గర అంత బలం ఉందా అని చెప్పి నవ్వుతుందన్నమాట. కానీ అబ్రహాం యొక్క విశ్వాస విషయానికి వస్తే ఆయన నిరీక్షణ ఎంత గొప్పదో దేవుడు చూడాలి అనుకున్నాడు. ఆయన విశ్వాసాన్ని పరీక్షించాలి అనుకున్నాడు. అబ్రహాము కథను ఇక్కడ దేవుడు మార్చేశాడు. అబ్రహాము ఒక విగ్రహారాధన కుటుంబంలో పుట్టిన వ్యక్తి.
తను నిజమైన దేవుని తెలుసుకోవాలని తనంతట తానే అడిగాడు. దేవుడు తనని దేవుడే వచ్చి స్వయంగా ప్రత్యక్షం అవ్వలా, నేనే నిజమైన దేవుణ్ణి, నువ్వు నన్నే నమ్ము అని చెప్పి. కానీ అబ్రహాం అడిగాడు అక్కడ. అబ్రహాం అడిగాడు, నిజమైన దేవుడు ఎవరైనా ఉంటే నాకు ప్రత్యక్షం అవ్వండి అని చెప్పి. అప్పుడు దేవుడు ప్రత్యక్షం అవుతాడు, నేనే నిజమైన దేవుణ్ణి అని చెప్పి. అప్పుడు అబ్రహాము నమ్మడం జరుగుతుందన్నమాట. ఇక్కడ నేను చెప్పాలి అనుకున్న ఒక విషయం ఏంటి అంటే, ప్రతి ఒక్కరి కథను మార్చేస్తాడండి దేవుడు. ఈరోజు నువ్వు ఎంత బాధలో ఉన్నావో, ఎంత దుఃఖంలో ఉన్నావో, ఎంత ఆవేదనలో ఉన్నావో,